లాల్ ఎమోటా?
నీకుంది నీకుంది నా కొడక.
టామ్ టామ్
బ్రో నాకు కొంచెం సపోర్ట్ ఇవ్వండి బ్రో,
పదా పదా.
సపోర్టే కావాలి.
తేడాగా కొట్టారయ్యా ఆ కాజల్ అంట. వీళ్ళు వన్ ట్యాప్లు కొడుతున్నారు. నెక్స్ట్ రౌండ్ గన్ను తీరు I think. లాల్ ఎమోటా? అరే bot.
నీకుంది నీకుంది నా కొడక.
ఏదో నాకు అర్థమవుతుంది ఇష్టమే
ఏ గ్రానైట్ వేస్తున్నాడు, ఆగండి ఆగండి వద్దురు.
ఏ ఫుల్ కవర్లో ఉంటే కొట్టాడు అయ్యా వీడు ఎవడో కానీ.
Nice bro.
Bro అటువైపు ఉన్నారు బ్రో,
జరుగు జరుగు మెల్లు జరుగు పుష్ప, నేను రివై పడతా. నేను కవర్లో ఉండి నీకు రివై పట్టాలి.
అవునా, నిజమా?
వస్తున్నాడు.
ఇద్దరున్నారా?
ఇద్దరు ఉన్నారు, ఒకడేమో అటువైపు అటువైపు నుంచి ఇటువైపు వస్తాడు చూడు. బయట బయట బయట.
ఇంటి వాడింట్లో ఉన్నాడు ఎవడన్నా? వాడింట్లో
బ్రో
ఆహా ఇంట్లో ఎవరు లేరు, ఇంట్లో ఎవరు లేరు, అందరూ బయట.
బ్రో బ్రో ఒక మెడికిట్ ఉంది, మెడికిట్
నీ ఎదురు ఒకడు ఉన్నాడు, నీ ఎదురు ఒకడు,
మెడికిట్టా? ఇదిగో ఇదిగో ఉండు ఉండు.
చాలు
నీ ఎదురు ఒకడు ఉన్నాడు. ఎదురు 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 గ్రీన్ ఎదురు ఒకడు ఉన్నాడు. ఇటువైపు సైడ్ ఒకడు ఉన్నాడు.
టీం రా, ఆడు పడ్డాడు ఆడు పడ్డాడు, జాగ్రత్త. కనపడ్డారులే లొకేషన్లో అర్థమైన. పుష్ప వెళ్ళొద్దు, అయిపోతావు.
లోకో.
గ్రానైట్ వేస్తున్నాడు, ఇటు పోదా ఇటు పోదా. దూకు మౌలా, ఎట్ ఏ టైం దూకాలి. నేను ఆల్రెడీ దూకేసి సేఫ్గా ఉన్నా, నువ్వు అటు దూకావా?
ఏ దొంగ ముందు లోపలనే ఉన్నాడు, లోపలనే ఏం చేస్తాను తెలుసా లోపల? పోనీ టైం లోపలే ఉండాలి బ్రో. నేను నేను చూడలేదు.
నేను బయటికి దూకి బయట ఆగా. నువ్వు బయ నేను దూకముందు బయటికి, నువ్వు పైకి ఎక్కావు కదా, బయటికి దూకేమన్నా.
ఏమో నాకు కనపరాదు.
Restored E P for everybody.
లోపల నుంచి లోపల నుంచి అయ్యా మీకు పడిద్ది పుష్ప, పడిద్ది పుష్ప. సూపరు.
మూడు
ఈ ఇండియా అనేవాడు అటు పోయాడు. వీడు వన్ ఫిఫ్టీ లోపల అమ్మాయికి వన్ ఫిఫ్టీ.
ఈ ఈ మోడ్ వేసాడు మోకు. మనం క్యాంప్ మొదలెట్టిన జాగ్రత్త టామ్.
ఇండియన్ రాయల్ వైపు ఎవడో ఉన్నాడు మొత్తానికి, ముందుకు పోనీయట్లేదు. నా వైపు కూడా ఎవడో ఒకడు ఉంటాడేమో.
బ్రో కవర్లో కూర్చుని ఉంది, కవర్లో కూర్చొని ఉంది ఒకటి.
రా రా ఓపెన్లో తెప్పి పుష్ప, పుష్ప వాడిని ఓపెన్లో రాని.
Double takedown.
Bro నా వైపు ఒకడు, నా వైపు ఒకడు ఒక అంగుతో.
ఈసారి బ్రో డబుల్ స్నాపర్ కావాలా?
వద్దు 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 వద్దు, ఊకాంగ్ వేసుకొని ఉన్నాడు చూడు, ఇటు నుంచి కొడుతున్నాడు.
ఏ చేసి వదిలేండి, ఏ చేసి వదిలేండి.
Triple takedown.
ఏ ఎవడు బ్రో ఏమి బ్రో ఏసా నీకు కవర్
ఏ ఏ ఫ్లాగ్ ఏమంటే ఆడికి.
అబ్బా నా ఈ మూడు కిల్లులు దొబ్బారయ్యా, మరి నేనేం చేయను?
Resources here. I have money.
నేనే ఊరిని కొట్టలే, ఒక్కనే కొట్టానంతే.
Bro? నీకు దొబ్బినానా బ్రో?
నాకు తెలుసులేరా.
ఫుల్ ఫుల్
ఏంది ఎట్ట పైకి పోయేసి వచ్చాడు ఈడేవుడు.
ఈసారి బ్రో జాగ్రత్త. టామ్ కవర్ బ్రో ఈసారి బ్రో.
Skill on cooldown.
నాకు కొంచెం కవర్ కావాలయ్యా.
ఆగాగు. ఈ టైంలో ఇవ్వట్లేదు అయ్యా.
Double takedown.
ఈ మటి
ఏయ్
Down. Good job.
చూసుకోరా రే రే, ప్లేయర్ అంటే ఎట్ట ఉండాలి బాటుగా.
ఎవడికి
యా నుంచి కొడుతున్నారు
డబుల్ ఎక్స్ఎల్
బ్రో బ్రో నా వైపు కవర్ ఇవ్వండి కొంచెం.
బ్రో? నీకు కవర్ ఇచ్చేది బ్రో? నువ్వు యాడ
వైపు ఎవరైనా ఉంటే కొట్టచ్చు చక్కగా.
అయ్యా? నేను కిందకు వచ్చేసానయ్యా. పుష్ప నువ్వు అందరు పోయారా?
ఈ బ్రో ఏంది బ్రో? బ్రో నువ్వు పోయి బిఆర్ ఆడుకో బ్రో, నువ్వు సిఎస్కి రావద్దు బ్రో. టామ్ బ్రో నాయన ఏం రొటేన్ చేస్తాను బ్రో?
ఏ టామ్ ఆడతాడు ఏం మౌలా.
మీరు మీరు ఫోకస్ ఇవ్వట్ల మీరు.
బాగా కాదు జాగ్రత్త, డబుల్ ఎక్స్ఎల్ పట్టుకొస్తాను బ్రో.
అట్లా
టామ్ నువ్వు మాతో పాటు రావాల్సింది టామ్, ఈ మ్యాచ్ అటెటో పోయావు.
అదే నేను చెప్పేది, బిఆర్ రొటేన్ కొట్టినట్టు కొట్టాడు
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
మరి సపోర్ట్ ఇస్తారంటే మీ వైపే ఉంటా.
నేను ఒక స్నైపింగ్ బుల్లెట్ వేస్తా, మోకోని బట్టి మీరు కొట్టుకోవడమే. రెండోది కూడా నేనే కొడతా, కాకపోతే మీరు సపోర్టు పక్కన ఎనిమిని డైవర్ట్ చేయడానికి ఒక ప్లేయర్ నాకు కావాలి.
వీడు బాట్ నా కొడుకులు అమ్మ మొగుడు.
Help me!
ఇంట్లోకి వచ్చారబ్బా,
ఇదిగో అయ్యా కొట్టయ్యా, మరి పక్కనే ఉన్నాడు
కొట్టాం కొట్టాం. నా దగ్గర ఒకడు ఉన్నాడు.
రా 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 అన్న, నాకు కవర్ ఉంది.
ఏ ఏడే పక్కన ఉన్నాడు. ఏ ఇంట్లో వచ్చాడు, ఇంట్లో ఇంట్లో.
బ్రో. కొంచెమే బ్రో, ఇక్కడ కొంచెమే, ఒక బుల్లెట్ ఒక్క బుల్లెట్ అయిపోయింది.
Enemy spotted.
లాస్ట్ వాడు కిందనే ఉన్నాడు, జాగ్రత్త చేసే బ్రో. లాస్ట్ వాడు కిందనే ఉన్నాడు.
ఈ బ్యాగ్ ఒకటి బాగా అడ్డం అయిపోయింది నాకు.
Okay bro.
Double takedown.
ఏయ్ ఏయ్ ఫ్లాగ్ ఎమోట్ ఎయ్, ఏదో ఎమోట్లు.
अभी मजा आएगा ना भिड़ो।
ఏ ఈ రౌండ్ మటుకి ఇంట్లోనే ఉన్నాండి, ఆగండి. చాలా జాగ్రత్తగా ఆడాలి, అంతా ఎంత కాదు. డ్రాగన్ ఫ్రీజులు ఉన్నాయా?
ఏ టామో నువ్వు వెళ్ళిపోతు టామో,
డ్రాగన్ ఫ్రీజులు కొనుక్కున్నారా?
ఏ టామో పైకి రా.
అందరూ ఒక చోట అన్నారు అనుకో, నాకు న్యాయం చేస్తారు అది
అందరూ అందరూ ఒకసారి ఉంటే నాకీరు బాట్
నాకు బాగా ల్యాగ్ అవుతుంది ఇది, అసలు అర్థం కావట్లేదు తెలుసా. స్ట్రక్ అయ్యి స్ట్రక్ అయ్యి వస్తుంది అంతా.
కాదు. ఎవరైనా వస్తే చెప్పండి మీ వైపు.
నువ్వు చూడయ్యా, నువ్వు కింద చూడు ఏమైంది.
ఏ లాంగ్లో లాంగ్లో ఆ ఇంట్లో ఉన్నారబ్బా.
నువ్వు ఆ ఇంట్లో టాము, టాము ఇంట్లో కన్నా పో. ఈ సైడ్ నుంచి వచ్చి నీ నీకు పుచ్చకాయ బదలు చేశారు అంతే అయిపోయి హెడ్ షాట్ కొడతాడు. ఇదో నేడేస్తాను,
ఏ ఏ ఎవడో ఇంట్లో ఉన్నాడు, ఎవడో ఉన్నాడు ఏడా.
నేడేస్తాను. ఇద్దరు ఉన్నారు, ఒకడు కాదు.
అదిగో ఏడా ఉన్నారు.
ఒకటి ఒకటికి నూట ఆరు.
ఏయ్ అరే రే ఇదిగోరా.
ఏ వదిలే
ఏ కింద ఇంకోడు ఉన్నాడు, ఇదిగో తా.
Double takedown.
ఏం కొట్టిందిరా పాప, పాప తక్కువ చేయకూడదు బ్రో. ఏం కొట్టింది బ్రో, లాంగ్ నుంచి వెళ్ళిపోతా.
నేను వస్తున్నా. లాల్ ఏమోటికి రివెంజ్ అంటే ఎలా ఉంటుంది? లాల్ మొహవాడ.
బ్రో బ్రో వీడియో పెట్టు, వీడియో పెట్టు, వీడియో పెట్టు, వీడియో పెట్టు, వీడియో పెట్టు.